Sam character గురించి చెప్పండి.
Sam plays Shravani. నిజంగా సినిమా చూసాక ప్రతి ఇంట్లో శ్రావణి అలా గుర్తుండిపోద్ది. అంత కనెక్ట్ అయ్యే క్యారెక్టర్ తంది. ప్రతి ఫ్యామిలీ తన ఇమోషన్తో కనెక్ట్ అవుద్ది. ప్రతి, I think especially ladies, married ladies, ఈ audience, wives, very real character. ఇంటికి తనే strength. So I think very very lovely character Shravani.
Okay okay okay. So real లైఫ్లో కూడా అలాగే నా ఇంటికి తనే స్ట్రెంత్ అన్నట్లుగా అన్నింటిలో రెస్పాన్సిబుల్గా ఉంటారా శామ్?
యా, అంటే we are equal strength for each other.
బిజీగా ఉంటారు కదా.
నాకు తనకు సపోర్ట్ కావాల్సినప్పుడు నేను ఉంటాను, నాకు సపోర్ట్ కావాల్సినప్పుడు తను ఉంటుంది. I think relationship is a balance of both equally.
So ఎలా అంటే స్పెండ్ చేయడానికి ఏదైనా ప్లానింగ్ అంటే మ్యారేజ్కి ముందు డిఫరెంట్గా ఉంటుంది.
అవును,
మార్నింగ్ 6 to 9 వరకు ఫుల్ వర్కింగ్ చేస్తూ వర్కౌట్స్తో షూటింగ్స్తో బిజీగా ఉన్నా కూడా మ్యారేజ్ తర్వాత ఒక సర్టెన్ ప్లానింగ్ అంటూ చేసుకోవాల్సి వస్తుంది డెఫినెట్లీ.
రైట్.
అందులో ఇద్దరు సెలబ్రిటీస్ అయినప్పుడు ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, ఎన్నో వర్క్స్ ఉంటాయి. సో మీరు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు, ఎలా బ్యాలెన్స్ చేసుకున్నారు, ముందు ఎలా మాట్లాడుకున్నారు?
ముందేముంది అంటే ఇద్దరికి మూవీస్ అంటే ఇష్టం, we love our job, but I think weekly one day off తీసుకోవాలని ఇద్దరం ఒక రూల్లా పెట్టుకున్నాం. వీక్లీ ఆ సండే ఆఫ్ దొరికితే ఇంట్లో టైం దొరుకుతుంది, you can spend some time with each other. So ఆ బ్యాలెన్స్ చాలా ఇంపార్టెంట్. సో ఆ రూల్ అయితే పెట్టుకున్నాం, వీక్లీ ఆ one day off. And work, usually 6 తర్వాత ఇద్దరు ఇంట్లోనే ఉంటాం. షూటింగ్స్ 6 కల్లా ఫినిష్ చేసి ఇంటికి వచ్చేస్తాం. We workout together, gym కలిసి చేస్తాం, we eat dinner together. So it balances out, పెద్ద మిస్ అవ్వట్లేదు.
ఓకే, మీరు బాగా వంట కూడా చేస్తారు, డెజర్ట్స్ అవి బాగా ప్రిపేర్ చేస్తారు, ఇంతకుముందుకు శామ్ చెప్పారు.
యా,
సో శామ్ ఫేవరెట్ డెజర్ట్ వంట మీరు ఏం చేస్తారు?
బాగా అంత లేదు.
ఓకే, తనకు నచ్చ అంటే మేబీ తనకు రాదు అని చెప్పారు మరి.
ఏ ఏ నా ఇదంతా ఎక్కడ స్టార్ట్ అయిందంటే నాకు హెల్త్ ఫుడ్ అంటే బాగా ఇష్టం.
Healthy food, okay,
so నేనే నా I like to prepare my diet myself. వేరే వాళ్ళకి అప్పు చెప్తే ఎక్కువ ఆయిల్ వేసేసి ఫ్యాట్ ఎక్కువ వేసేస్తారని నా భయం.
great.
సో అక్కడ ఏదో ఈ హ్యాబిట్ స్టార్ట్ అయింది. కానీ ఓ ఫ్రెండ్స్ని ఇంటికి పిలిచేసి వంట చేసేసి అంత చేయలేను
Okay, so ఇప్పుడు లైఫ్లోకి పార్ట్నర్ వచ్చారు కాబట్టి ఇంకా ఏది చేసినా ప్రిపేర్ చేసినా కూడా అలా షేరింగ్. అంటే స్పెషల్గా శామ్కి ఫేవరెట్ రెసిపీ అంటూ ఏదైనా ఉంటుంది కదా మీరు చేసే వాటిలో,
నేను. నిజంగా అంత కూడా చేయను, ఏదో బేసిక్ బ్రేక్ఫాస్ట్ అలా చేస్తాను కానీ ఓ హై లెవెల్ కుకింగ్ ఏం కాదు.
అదేం లేదా? అవునా? ఓకే అండి. సో ఫస్ట్ మ్యారేజ్ అయిన తర్వాత మీరు విజిట్ చేసిన మీ ఫేవరెట్ ప్లేస్?
Goa, I think Goa ఎప్పుడు మనకి always special. So we got married in Goa and year ఎప్పుడైనా మనకి 2-3 డేస్ గ్యాప్ దొరికితే we keep going to Goa.
All time favourite.
So Goa is always a special place for us.
శామ్లో మీకు నచ్చిన బెస్ట్ క్వాలిటీ? అన్నీ నచ్చే ఉంటాయి, బట్ కాకపోతే బెస్ట్ అంటూ ఒకటి ఉంటుంది కదా.
తన ఆనెస్టీ, చాలా ఆనెస్ట్గా ఉంటుంది. బాగుందంటే చాలా బాగుందని చెప్తుంది, బాగాలేదంటే ఇంకా ఆలోచించకుండా బాగాలేదని చెప్పేస్తుంది. So I think that's a great quality. And yeah, నేను ఒక అమ్మాయిలో నేను ఫస్ట్ ఎతికేది personality, and she's got a great personality.
Okay okay okay.
Yeah,
So Sam చెప్పారు ఎప్పుడైనా మీలో ఉన్న బెస్ట్ క్వాలిటీ?
మీరు అడుగుంటారు కదా,
చాలా నేను ఆహా అప్పుడు అడిగినప్పుడు అంటే తనకు ఇలా ఇంతలా కాదు, బిఫోర్ మ్యారేజ్ కాబట్టి అది డిఫరెంట్, అది చెప్పేసి ఇప్పుడు అదే చెప్తారు మీరు, అలా కాదు అంటే చెప్పే ఉంటుంది కదా,
నేనైతే ఏమో ఇప్పటివరకు అడగలేదు ఆనెస్ట్గా.
అంటే తనే చెప్తుంది కదా this is what I like in you అలా అని.
నిజంగా అడగలేదు.
Okay okay.
Yeah,
So movie గురించి మాట్లాడుకుంటే లొకేషన్స్ చెప్పండి, ఎక్కడ షూట్ చేశారు? ఎందుకంటే చాలా న్యాచురల్గా ఉంది ఆ బస్ ఎక్కడము, ఒక middle class wife and husband travel చేయడము.
right.
So ఎక్కడ అసలు మొత్తం షూట్ జరిగింది?
లొకేషన్స్ మాక్సిమం సినిమా అంతా వైజాగ్లోనే జరుగుతుంది. వైజాగ్లో కాకుండా దేహరాదూన్కి వెళ్ళాం ఒక 4-5 డేస్. అండ్ హైదరాబాద్లో ఒక చిన్న సెట్లా వేసాం అంతే.
ఓకే.
పెద్ద ఫారిన్ షూట్స్, సాంగ్స్ అలా ఏం ఉండదు. చాలా రియలిస్టిక్గా ఉంటుంది సినిమా. ఎక్కడైతే కథ ఎక్కడికైతే వెళ్తుందో నిజంగా అక్కడే ఉంటాం.
ఓకే ఓకే. సో ఫ్యూచర్లో కూడా శామ్తో ఎక్స్పెక్ట్ చేయొచ్చా మీ ప్రాజెక్ట్స్ ఇంకా?
100% మజిలీ లాంటి ఇంకో ఫ్రెష్ స్టోరీ దొరికితే డెఫినెట్గా ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
సో మజిలీ అంటే జర్నీ కదండి, మనకు పర్ఫెక్ట్గా మనకు ఇంకా చాలా నేమ్స్ ఉంటాయి, బట్ రియల్ నేమ్ ఏంటి మజిలీ అంటే? అసలు ఏ ఏ అంశాన్ని ఉద్దేశించి మీరు ఈ నేమ్ పెట్టారు మూవీకి?
మజిలీ జర్నీ కాదు, అంటే జర్నీలో ఒక పాయింట్ వరకు వెళ్ళి ఆగిపోవటం, ఆ పాయింట్ అనేది మజిలీ అంటారు. సో ఈ సినిమాలో కూడా ఆ పూర్ణ క్యారెక్టర్ తన లైఫ్లో ఒక పాయింట్ వల్ల తన లైఫ్ అంతా మారిపోద్ది. సో అందుకే మజిలీ అని పెట్టాం.
Okay okay.
Yeah,
so ఇది కాకుండా మూవీలో సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి అండ్ కొన్ని హార్ట్ టచింగ్ సాంగ్స్.
right.
మీ ఫేవరెట్ సాంగ్ ఏంటి మూవీలో అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉండబోతుంది?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా హాంటింగ్ ఉంటుంది. తమన్ చాలా హాంటింగ్ ఉంటుంది. తమన్ చేశాడు, బ్యూటిఫుల్, అంటే ప్రాణం పోసి చేశాడు. సాంగ్స్లో నాకు ఏడుతు మల్లెలే బాగా ఇష్టం, favourite song. One boy one girl, Priyatama Priyatama, ఇవి బాగా ఇష్టం.
ఓకే.
యా,
శామ్ది మీది ఇద్దరి కాంబినేషన్లో ఉన్న సాంగ్లో ఏది ఫేవరెట్?
అదే ప్రియతమా ప్రియతమా.
ప్రియతమ ప్రియతమ సాంగ్ అండి.
యా, డెఫినెట్గా.
ఏదైనా రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ గుర్తొచ్చాయా సాంగ్ షూట్లో?
లే, ఆ సాంగ్ అంటే యంగర్ ఎపిసోడ్లో ఉంటుంది ఆ సాంగ్. అది మరీ 20-21 year old.
ఓకే ఓకే.
So అప్పటికి శామ్ నేను కలవలేదు.
ఓ సో అలా కొంచెం
సో రియల్ లైఫ్ నుంచి పెద్ద మెమరీస్ ఏమి ఉండవు, బట్ చేసేటప్పుడు చాలా ఫన్ అనిపించింది. Because ఆ స్కూల్ బ్యాగ్ వేసుకోవటం, స్కూల్కి వెళ్ళటం, సైకిల్ తొక్కటం, ఇవన్నీ మనం it was quite unbelievable for us. Yeah.
And ఇంకొక విషయం, మీరు క్రికెట్ ఆడేటప్పుడు కూడా చూసాం, అండ్ ఇప్పుడు కూడా ప్రజెంట్ చాలా వెయిట్ లూజ్ అయినట్లుగా అనిపిస్తున్నారు. అంటే స్పెషల్గా అలాంటి క్యారెక్టర్ కోసమనే మీరు తగ్గారా?
లేదంటే స్క్రిప్ట్ డిమాండ్ చేసింది కాబట్టి తగ్గాను.
అదే క్యారెక్టర్ కోసం అనేసి తగ్గారు.
ఎస్, క్యారెక్టర్ కోసమే 100%.
దానికోసం స్పెషల్ కేర్ ఏం తీసుకున్నారు చెప్పండి మాకు?
ఏముంది, డయట్, వర్కౌట్, ఇవే ఇవే ఇవే.
సేమ్. అండ్ ఇంకొకటి, మనకు ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది కదా రీసెంట్గా, నాకు సార్ ఒకటి చెప్పారు, మా ఇంట్లో కుక్కకు తెలిసిన విషయం నాకు తెలియలేదని. సో అప్పుడు మీరు ఉన్నారా అసలు? ఆ ఇన్సిడెంట్ ఒకటి నాకు అర్థం కాలేదు, అంటే మీరు ఉన్నారా? ఎంతో క్లోజ్ అయితే కానీ నిజంగా డాగ్స్ అనేవి, అది కూడా మీరు అన్నట్లుగా ఆనెస్ట్, అవి ఇంకా మనుషులైనా మోసం చేయొచ్చు కానీ అవైతే I don't think so.
రైట్.
So అసలు ఆ ఇన్సిడెంట్ గురించి చెప్పండి, it was so interesting.
ఏముంది, ఒకరోజు శామ్ ఇంటికి వచ్చినప్పుడు had a pet called Leo. Leo, Sam already చాలాసార్లు కలిసారు. సో నాన్నకు ఆ విషయం తెలీదు. So obviously Sam first time ఇంటికి వచ్చినప్పుడు లియో హాయ్ శామ్ అని ఫుల్ ఫ్రెండ్లీగా వెళ్ళాడు. అక్కడ దొరికిపోయాడు అంతే.
ఓకే, కానీ ఇప్పటివరకు చెప్పలేదా నాకు సార్? మీరు ఎప్పుడు కూడా అంటే మధ్యలో ఎప్పుడు కూడా అనలేదా, చెప్పలేదా ఆ విషయం?
అంటే శామ్ కలిసాక ఆ రోజు ఆబ్వియస్లీ ఎక్స్ప్లెయిన్ చేశాను.
ఓకే ఓకే
సో ఆయనకి అన్నీ తెలుసు.
ఓకే. సో ఎందుకంటే చాలా ఇంట్రెస్టింగ్. ఇంకొక విషయం ఏంటంటే, శామ్ మీరు యాక్ట్ చేసిన తర్వాత కూడా ఇప్పటివరకు జనాలు ఎప్పుడూ కూడా రియాక్ట్ అవ్వని విధంగా అన్నయ్య చే అన్నయ్య అండ్ వదినమ్మ బాగా చేసింది, అన్న వదిన కలిసి బాగా చేస్తున్నారు అంటే ఇలాంటి కామెంట్స్ నేను ఏ సెలబ్స్ దగ్గర కూడా మ్యాక్స్ వినలేదు. Seriously I'm telling you. అది విన్న తర్వాత ఒక అంటే అప్నాపన్ అంటుంటారు కదా, మన ఫ్యామిలీ అన్నది బాగా జనాలు కనెక్ట్ అయిపోయారు మీకు. అలాంటివి చూసినప్పుడు విన్నప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు కావచ్చు, శామ్కి కావచ్చు?
వెరీ హ్యాపీ. అంటే ఇద్దరిని పెళ్లి తర్వాత యాక్సెప్ట్ చేశారు as a couple. So I think it's very happy. Obviously పెళ్లి ముందు ఆ భయం ఉంటుంది, తర్వాత పెళ్లి తర్వాత సినిమా చేస్తే ఆడియన్స్ యాక్సెప్ట్ చేస్తారా, ఎలాంటి స్టోరీ చేయాలి, ఈ భయాలన్నీ ఉంటాయి. So after releasing the trailer and all, ఈ కామెంట్స్ చూసి we felt very happy. So ఆడియన్స్కి thank you చెప్పాలి for giving us a chance and accepting us.
Okay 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 okay. డివోషనల్గా మీరు ఎలా ఉంటారు? టెంపుల్స్ అవి ఇవి బాగా విజిట్ చేస్తారా? మీరైతే స్టెప్స్ ఎక్కలేదు, బట్ తిరుమల కొండ మాత్రం ఎక్కారు శామ్.
Yeah.
So ఎలా అంటే నిజంగా మజిలీ కోసం మొక్క, లేదంటే తనకి ఇంట్రెస్ట్ ఉండి?
శామ్కి ఇంట్రెస్ట్ ఉంది.
ఇంట్రెస్ట్ ఉంది జస్ట్ పర్సనల్లీ,
యా, సో యా, శామ్కి ఇంట్రెస్ట్ ఉంది. సో తన ఎక్స్ప్రెస్ చేసింది నాతో వస్తే బాగుంటుందని. So that's why I went with.
but మీరు ఎక్కలేదు కదా.
నేను I'm very neutral. నాకు అలా ఏ బిలీఫ్స్, నేను అన్నీ నమ్ముతాను. నాకు స్పెసిఫిక్గా ఏది బిలీవ్ చేయను. I'm open to anything.
Okay okay.
Yeah.
Producer గారి గురించి చెప్పండి, సాహు గారు ఉన్నారు. సో ఎలాంటి కేర్ తీసుకున్నారు మూవీకి సంబంధించి, వాళ్ళు ఎలా ఉన్నారు?
Sahu and హరీష్తో చేయటం చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నిజంగా ఇలాంటి సినిమాని స్క్రిప్ట్ లెవెల్లో Judge చేయటం, ఓకే చేయటం అనేది చాలా కష్టమైన పని. ఎందుకంటే లవ్ స్టోరీస్కి మామూలుగా పోస్ట్ ప్రొడక్షన్ లేయర్స్ అన్నీ పడాక మనకి డైరెక్టర్ విజన్ ఏంటో అప్పుడు తెలుస్తుంది. సో బట్ వాళ్ళు ముందే ఓకే చేసి, ఇది ఎంత లేట్ అయినా పర్లేదు, మనం కలిసి చేద్దాము. అండ్ శామ్కి నాకు ఎంత ప్రెస్టీజియస్ ప్రాజెక్టో వాళ్ళు వాళ్ళ అంత తెలుసుకొని అంత కేర్ తీసుకొని తీశారు. సో సూపర్ ప్రొడ్యూసర్స్. నిజంగా కలిసి సావు అండ్ హరీష్తో ఇంకా ఎన్ని సినిమాలైనా చేయడానికి రెడీగా ఉన్నా. That's how happy I'm with them.
Okay, great అండి.
This is Lavanya Tripathi.
నేను మీ సాయిధరమ్ తేజ్.
This is Niharika Konidela.
And don't forget to subscribe to iDream.
Please subscribe to iDream Media.
Please subscribe iDream Media.
Do subscribe to iDream.
Subscribe to iDream Media.
Please subscribe iDream.
Do subscribe to iDream Media.
Don't forget to subscribe. Click on the button below.
Please do subscribe to iDream.
Don't forget to subscribe to iDream.
Please subscribe to iDream Media.